రష్మి సుధీర్ విడిపోవడానికి కారణం ఎవరంటే తెలిస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల జంట గురించి ఎంత చెప్పినా కూడా అది చాలా తక్కువగానే అవుతుంది. వీరి జంటకు మాత్రం కోట్లలోనే అభిమానులు ఉన్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అయితే ఇప్పుడు మాత్రం సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల యొక్క డాన్స్ పర్ఫార్మెన్స్లని కానీ అలాగే వీరిద్దరి యొక్క లవ్ రొమాంటిక్ యాంగిల్స్ని చూడడానికి ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు అభిమానులు. మరి వీరిద్దరి యొక్క ఇంత మంచి కాంబో మిస్ అవుతున్నారు అభిమానులు కొద్ది నెలలుగా అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. మరి ఈ నేపథ్యంలోనే సుధీర్ అలాగే రష్మి గౌతమ్ విడిపోవడానికి గల ఖచ్చితమైన కారణం ఏంటి అంటూ సుధీర్ అలాగే రష్మి గౌతమ్ల అభిమానులందరూ కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాన్ని పంచుకుంటూ ఉన్న నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం అసలు విషయాలు బయటపడ్డాయి. సుధీర్ రష్మి గౌతమ్లు వీరిద్దరు కూడా త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారట. కానీ వీరిద్దరు మాత్రం కెరియర్లో ఇంకా సెటిల్ కావాలి అని ఆలోచించుకొని మరి సుధీర్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీపై ఫోకస్ చేయడం స్టార్ట్ చేశారట. మొత్తానికైతే సుధీర్ మాత్రం ఇప్పుడు వెండితెరలోనే ఇప్పుడిప్పుడు మంచి క్రేజ్ని అందుకుంటున్నాడు. కాబట్టి సుధీర్ రష్మి గౌతమ్లు వీరిద్దరు కూడా త్వరలోనే ఏకమైపోయి మళ్ళీ అందరినీ కూడా ఎంతగానో ఖుషి చేస్తూ ఉంటారు అని అందరూ కూడా చెప్తున్నారు. మొత్తానికైతే సుధీర్ అలాగే రష్మి గౌతమ్లు విడిపోవడానికి గల కారణం మాత్రం వారి కెరియర్లో సక్సెస్ అని మాత్రమే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ దూరంగా ఉంటూ కూడా ఒకరిపై ఒకరు అపారమైన ప్రేమను పెంచుకుంటూ అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటున్నారు సుధీర్ రష్మి గౌతమ్ల జంట. ఏదైతేనే వీరిద్దరూ మళ్ళీ ఒకటిగా కలుసుకొని హ్యాపీగా జీవించాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నట్లుగా తెలుస్తోంది.